ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. రామరాజ్యం టీవీ ప్రేక్షకులకి నమస్కారం. మంత్రరహస్యం కార్యక్రమానికి స్వాగతం. మనం ఈ రోజున మంత్రరహస్యం కార్యక్రమంలో మన ఛానల్లో ఎన్నో వీడియోలు చెప్పుకుంటున్నాం. అలాగే ఈరోజు అందరికీ పనికొచ్చేది, అందరికీ ఉపయోగపడేది ఒక చక్కని మంత్ర రహస్యాన్ని నేను మీకు చెప్తాను. అదేమిటంటే, కోరుకున్న ఉద్యోగం రావాలన్నా, ఉద్యోగంలో స్థిరత్వం కావాలన్నా, చేసే ఉద్యోగం మీద మనకి ఇంట్రెస్ట్ కావాలన్నా ఏం చెయ్యాలి? మనం శ్రద్ధ పెట్టాలి. దానితో పాటు చిన్న చిన్న పరిహారాలు పాటించాలి. కాబట్టి ఎందుకంటే మానవుడు ఎంత ప్రయత్నం చేసినా కూడా దానికి దైవశక్తి అనేది తప్పకుండా తోడు ఉండాలి అనేది అందరికీ తెలిసినటువంటి సత్యం. కాబట్టి మీరు కోరుకున్న ఉద్యోగం కావాలన్నా, మీరు ఉద్యోగంలో అభివృద్ధిలోకి రావాలన్నా నేను చెప్పిన చిన్న పరిహారాన్ని పాటించండి. మీకు మంచి ఉద్యోగం వస్తుంది, ఉద్యోగంలో అభివృద్ధి వస్తుంది. అలాగే ప్రతి సోమవారం కానీ, ఒక 5 సోమవారాలు కానీ, 7 సోమవారాలు కానీ, 9 సోమవారాలు కానీ, మధ్యలో వచ్చే ఆరుద్ర నక్షత్రం నాడు, ప్రతి నెలలో ఒకసారి వచ్చే మాస శివరాత్రి నాడు ఆ యొక్క శివలింగానికి చెరుకు రసంతో అభిషేకం చేయించండి. 108 మారేడు దళాలు తీసుకెళ్ళి ఓం నిధనపతయే నమః అనే మంత్రంతో శివలింగానికి పూజ చేయండి. చేసిన తర్వాత ఆ అభిషేకం చేసిన చెరుకు రసాన్ని తీర్థంగా స్వీకరించండి. ఇలా చేయడం వల్ల మీరు కోరుకున్న ఉద్యోగంలో మీరు స్థిరంగా ఉంటారు, ఉన్న ఉద్యోగంలో మంచి అభివృద్ధిలోకి వస్తారు. అలాగే ఈ సోమవారం నాడు సాయంత్రం పూట ప్రదోషకాల సమయం, అంటే సూర్యాస్తమయం తర్వాత నుంచి చీకటి పడే మధ్యకాలంలో ప్రదోషకాల సమయంలో ఒక ప్రమిద తీసుకుని దాంట్లో ఆవు నెయ్యి, ఆముదం, కొబ్బరి నూనె ఈ మూడు సమానంగా కలిపి 3 ఒత్తులు వేసి శివాలయంలో దీపారాధన చెయ్యండి. అలాగే మేము గుడికి వెళ్ళలేమండి, మాకు కుదరదు, ఇంట్లోనే చేసుకుంటాము అంటే మనకి పూజా స్టోర్లో దొరుకుతాయి బాగా చిన్న సైజు స్ఫటికలింగాలు తెచ్చుకోండి. ఆ శివలింగానికి రోజు కూడా కొద్దిగా నీళ్లు పోయండి. సోమవారం నాడు మాత్రం పాలు కానీ, చెరుకు రసం కానీ, లేకపోతే తేనె, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచామృతాలు కానీ, అవి కుదరకపోతే చివరికి చెరుకు రసంతోనైనా అభిషేకం చేస్తూ ఓం నిధనపతయే నమః అంటూ అభిషేకం చేసి తర్వాత దాన్ని శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి 27 కానీ, 54 కానీ, 108 మారేడు దళాలతో కానీ ఓం నమఃశివాయ నమః అనే మంత్రంతో పూజించండి. తర్వాత పెరుగు అన్నం ఆ శివుడికి నైవేద్యం పెట్టి మీరు మీ ఇంట్లో వాళ్ళు కూడా స్వీకరించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో శివానుగ్రహంతో మీకు ఉద్యోగంలో అభివృద్ధి వస్తుంది. అలాగే మీకు కోరుకున్న ఉద్యోగం దొరుకుతుంది. అలాగే మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే కింద కనిపించే నెంబర్కి ఫోన్ చేసి మీ జాతకాన్ని పరిశీలించుకుని మరిన్ని పరిహారాలు పాటించి మీరు మంచి అభివృద్ధిలోకి రండి. అలాగే మీరు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం కావాలి అనుకుంటే, పరిహారం కావాలి అనుకుంటే రామరాజ్యం టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోలన్నీ కూడా చూసి వాటిని షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.